అమ్మ కడుపు మాడ చచ్చిపోతున్నా మాట దెబ్బకి. చుట్టూ పొగ, ఊపిరి ఆడట్లేదు. ఏంది ఎటు చూసుకున్న మంటలు. ఇవాళ నా పని డబ్బులు పెట్టి మూత అయినట్టుంది. ఒక దెబ్బకే కళ్ళలోంచి నీళ్ళు, ఊపిరి ఆడతలేదు. ఓ నా చుట్టూ పొగే, సత్తనాను రా బాబా. రోజు ఇంటికాడండి తోటలోకి వెళ్తా, ఆ వీడియోలు ఈ వీడియో తీస్తాను. ఇలా మంట పడుతుంది. అమ్మా ఏం చేస్తా, కష్టపడాలి. కష్టపడితేనే దానికి విలువ. కష్టం లేకుండా తేరకొచ్చింది దానికి విలువ ఉంది ఫ్రెండ్స్. మొత్తం కంప్యూటర్ తగలబెడితే అయిపోయినట్టే. రేపు ఎల్లుండి కట్టర కొట్టించేసి పెసరాదు పెట్టాలి. చూడండి పొగ అసలు ఎట్లా ఉందో, పొగలో నిండిపోయి ఉండా నేను. ఊపిరి ఆడుతుంది కూడా ఆడతలే నాకు. అయినా చెయ్యాలి, నేను చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి అసలు పొగ ఎటుబట్ట ఒక్క కొడితే అట్లా నాకు ఊపిరి ఆడతలా. అందుకని ఇటు వస్తున్నా. అటు ముట్టి ఇటు, ఇటు రాటు, ఇటు ముట్టించి అటు వెళ్తాం. కమ్ముకుపోతుంది పొగ. అబ్బా ఏముంది ఫ్రెండ్స్, ఇగో ఇవాళ ఇక్కడికి వచ్చాను, శుభ్రం చేసుకుందాం వచ్చాను. ఎప్పుడో చేయాల్సింది కానీ చేయలే. ఏంటంటే కుదరలా దీనికి, అట్లా టైం కుదరలా. లేకపోతే ఈ పాటికి అందరూ ఏంది ఇంత టైం, రోజు టైం పెట్టుకున్నా ఏంది అసలు చేయకుండా అని అంటారు. ఏం చేద్దాం, అనుకోకుండా పరిస్థితి అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.